ఏపీ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
ఇన్వెస్టర్స్ మీట్లో రమారమి పదివేల కోట్ల పైచిలుకు ఎంఓయూలు మనం వివిధ సంస్థలతోటి పర్యాటక రంగం అభివృద్ధి గురించి చేయడం జరిగింది. ఒక పక్కన పర్యాటక రంగానికి సంబంధించినటువంటి పెద్ద పెద్ద హోటల్స్ రావటం పీపీపీ మోడ్లో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఎందువలనంటే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఆర్థిక పరిపుష్టి ఇవాళ మీకు ఎలా ఉందో అందరికీ తెలుసు. అదే సమయంలో చాలామంది ఔత్సాహికులైనటువంటి పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చి మేము ఈ టూరిజం ప్రాజెక్ట్స్ నిర్మిస్తున్నటువంటి మాటతో వారు వస్తున్నారు కనుక పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీ మోడ్లో అనేక సంస్థల్ని ముందుకు తీసుకొచ్చి ఇవాళ రాష్ట్రం యావత్తు కూడా అన్ని ప్రాంతాల్లో మనం అద్భుతమైనటువంటి కట్టడాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక రంగం అనగానే మొట్టమొదటి గుర్తుకొచ్చేది విశాఖపట్నం. విశాఖపట్నానికి సంబంధించి కూడా ఇప్పుడే మనం ఒబరాయ్ వాళ్ళకి కానీ, మేఫెయిర్ వాళ్ళకి కానీ, ఐఆర్సిటీసీ వాళ్ళకి కానీ వారితోటి ఎంఓయూ చేసుకున్నాం. వారు స్టార్ హోటల్స్ నిర్మించబోతున్నారు. కొంతమంది సొంత ప్రాపర్టీస్లో టూరిజం సెక్టార్ తరఫున పెద్ద పెద్ద ప్రాపర్టీస్ని వాళ్ళు డెవలప్ చేయడానికి ముందుకు వస్తున్నారు. నోవోటెల్ ప్రభు గారు, ప్రభుకిషోర్ గారు లాంటి వాళ్ళు. అలా చూసుకున్నప్పుడు విశాఖపట్నానికి, విశాఖపట్నం పరిసర ప్రాంతాలకి, అరకు వ్యాలీ కానివ్వండి, ఇతరత్ర ప్రాంతాలకి ఒక అద్భుతమైనటువంటి పర్యాటక ప్రదేశాలుగా అందమైనటువంటి కనువిందైనటువంటి మొత్తం సినరీ ఉన్నటువంటి ప్రాంతాలు చాలా ఉండబట్టి వీటన్నిటిని డెవలప్ చేయడానికి చేసే క్రమంలో ఇవాళ మాకైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అప్గ్రేడ్ చేయాలనేటువంటి ఆలోచనతో వాటిని అప్గ్రేడ్ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి సరైనటువంటి వసతి సౌకర్యం కల్పించడం ద్వారా ఒకరోజు ఇక్కడ ఉండడానికి వచ్చే వ్యక్తి కనీసంగా రెండు మూడు రోజులు ఉండాలంటే సరైనటువంటి వసతి ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈ అప్గ్రేడేషన్ అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాం. అందులో భాగంగా ఇవాళ యాత్రి నివాసిని, ఇది మంచి అద్భుతమైన లొకేషన్లో ఉంది, పూర్తిగా సిటీకి దగ్గరగా ఉంటుంది, సీ ఫేస్ ఉంటుంది, దాంతోపాటు మంచి స్పేషియస్గా ఉండేటువంటి ప్రాంతం ఈ యాత్రి నివాస్. దీన్ని ఈ హరిత రిసార్ట్స్ కింద అప్గ్రేడ్ చేసినట్లయితే మరింత పర్యాటకులను ఆకర్షించవచ్చు అనేటువంటి ఆలోచనతోటి రమారమి పదమూడు కోట్ల యాభై లక్షలతోటి దీన్ని అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఇందులో రమారమి నలభై ఒక్క రూములు ఉన్నాయి, దాంతోపాటు బార్ అండ్ రెస్టారెంట్ ఉంది, దాంతోపాటు బ్యాంకెట్ హాల్ ఉంది. ఇవన్నీ కూడా అద్భుతంగా తయారు చేసి వీటిని ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇలాగే రాష్ట్రం మొత్తం మీద కూడా ఎక్కడెక్కడైతే మాకు ప్రాపర్టీస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా అప్గ్రేడ్ చేసి వాటిని ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి ఇప్పుడు ఉదాహరణకి మీరు జంగిల్ బెల్స్ ఉంది టైడాలో, అక్కడ forest department tourism department collaboration తోటి ఆ జంగిల్ బెల్స్ని రన్ చేస్తున్నాం. అది గత ఐదు సంవత్సరాల పరి పరిపాలనలో పూర్తిగా నాశనం అయిపోయినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇప్పుడు మళ్ళీ దాన్ని కూడా రెనోవేట్ చేసి దాన్ని కూడా అందుబాటులో తీసుకొస్తాం. దాని ప్రకారం మొత్తంగా చూసుకున్నప్పుడు రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు ఏ ఆశయంతో పనిచేస్తూ ఉన్నారో దానికి అనుగుణంగా మేము అందరం కూడా కృషి చేస్తూ ఇవాళ రాష్ట్రంలో మొత్తంగా.